Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్ గారికి ప్రాణహాని ఉందని ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అయితే వచ్చింది సార్. అలాగే అంటే ఆయన సెక్యూరిటీ కోసం రెండు ప్రత్యేక విమానాల్ని, హెలికాప్టర్ని కూడా ఏర్పాటు చేశారని చెప్తున్నారు. నిజంగా ఆయనకు ప్రాణహాని ఉందా? ఉంటే ఎవరి దగ్గర నుంచి ఉంది? ఇటువైపు ఇప్పుడే విమర్శలు చేస్తున్నారు, పరదాల వెనక తిరుగుతున్నారని చెప్పేసి, మరోవైపు మరో సెక్యూరిటీ కూడా పెంచుకున్నారు. ఏం జరుగుతుంది అంటారు సార్?
యా, జగన్కి ఖచ్చితంగా శత్రువులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. బట్ దాని తర్వాత మాట్లాడదాం. ముందు అసలు ఇంటెలిజెన్స్ డిఐజీ కానీ ఇంటెలిజెన్స్ డీజీ డిపార్ట్మెంట్ ఏం చెప్పిందంటే జగన్కి థ్రెట్ ఉంది, లైఫ్ థ్రెట్ ఉంది అని చెప్పింది. ఎవరి నుంచి అని వాళ్ళు ఏం చెప్తున్నారంటే మావోయిస్టుల నుంచి, టెర్రరిస్టుల నుంచి, తర్వాత ఆర్గనైజ్డ్ క్రిమినల్ గ్యాంగ్స్ నుంచి, తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్, ఈ నాలుగు కేటగిరీస్ నుంచి థ్రెట్. మావోయిస్టులు, టెర్రరిస్టులు, ఆర్గనైజ్డ్ క్రిమినల్ గ్యాంగ్స్, తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్.
ఓకే.
అంటే ఇవన్నీ బ్రాడ్. మావోయిస్టులు, టెర్రరిస్టులు అనేవి కొద్దిగా focused elements. Organised criminal gangs అంటే ఎవరైనా కావచ్చు. ఇక యాంటీ సోషల్ అయితే ఇంకా బ్రాడ్ టర్మ్ అది. ఏదేమైనా వాళ్ళు ఏంటంటే అన్నీ కూడా వాళ్ళు నిజంగా ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం నుంచి కూడా థ్రెట్ ఉందని వాళ్ళు నమ్మచ్చు, కానీ ఆ విషయం చెప్పలేరు కాబట్టి జనరల్గా వాళ్ళు చెప్పింది అయితే ఇది. అయితే మావోయిస్టులు ఇవాళ జగన్ని చంపే పరిస్థితుల్లో ఉన్నారంటే నాకు తెలిసి ఏమి లేరు. ఎందుకంటే మావోయిస్టులు ఆంధ్రప్రదేశ్లో లేరు. ఆ బార్డరు ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డరు, ఇటు దండకారణ్యం బార్డరు, ఇక్కడ మాత్రమే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు జగన్ కూడా వాళ్ళ మీద వాళ్ళ నాయకులను చంపిందో ఏమీ చేయలేదు. కాబట్టి జగన్ మీద వాళ్ళకి జగన్ చంపే స్థాయిలో వాళ్ళు నిర్ణయాలు తీసుకొని వచ్చే పరిస్థితి లేదు. ఇక టెర్రరిస్టులు అంటే ఆంధ్రప్రదేశ్లో టెర్రరిజమే లేదు. టెర్రరిస్టులు ఎందుకు జగన్ చంపుతారు? కాబట్టి అది కూడా తోసిపుచ్చాల్సిన విషయమే. ఇక ఆర్గనైజ్డ్ క్రిమినల్ గ్యాంగ్స్ అంటే ఇవన్నీ బ్రాడ్ కాబట్టి జగన్కి ప్రధానంగా ఎనిమీస్ ఎవరు? చాలామంది చెప్పుకునేది ఏంటంటే ప్రపంచ కమ్మ సామాజిక వర్గం ఏకమవుతుంది జగన్ కోసం, ఎందుకంటే ఈసారి జగన్ని ఓడించాలి అనేది ఉంది. వాళ్ళ నుంచి ఏమైనా థ్రెట్ కూడా ఉందా? ఎందుకంటే వాళ్ళు ప్రపంచంగా కమ్మ చాలా ధనవంతులు, కొన్ని వేల కోట్లు ఇమీడియట్గా పోగు చేయగలరు. సో అట్లా ఏమన్నా జగన్ని అసలు కంప్లీట్గా లేపేస్తే పరిష్కారం అయిపోతుంది సమస్య అని ఏమన్నా అనుకుంటున్నారా? ఇటువంటి థ్రెట్ ఏమన్నా ఉందా అనేది ఒక వైసీపీలో మాట్లాడుకునే అంశం. అంతేగాని వాళ్ళకి మావోయిస్టుల నుంచి ఏం థ్రెట్ లేదు, టెర్రరిస్టులు అసలు పట్టించుకోరు ఇతన్ని. ఇంకా వేరే క్రిమినల్ గ్యాంగ్ సపరేట్గా వేరే గ్యాంగ్ ఎవరున్నారు, తెలుగుదేశం గ్యాంగే ఉంటుంది ఉంటే. కాబట్టి జగన్ భయపడేది అదే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే Chandrababu ను జైల్లో పెట్టించిన తర్వాత తెలుగుదేశం వర్గాల్లో, ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గాల్లో ఒక అక్రాస్ the parties, అన్ని పార్టీల్లో ఉండే కమ్మ సామాజిక వర్గం చాలా యునైట్ అయింది. ఆగ్రహవేశాలతో కూడా ఉంది జగన్ పట్ల. అది నిజానికి జగన్నే చేయించలేదు, బీజేపీ జగన్ వెనకాల ఉందని నమ్మినప్పటికీ జగన్ మీద కోపం ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే జగన్ Chandrababu ని జైల్లో పెడతారని ఎవరు కూడా కల్లో కూడా ఊహించలేదు. అది కూడా 52 రోజుల పాటు ఆయన జైల్లో ఉంటాడని ఎవరు కూడా ఊహించలేదు. అది ఒక రకంగా షాక్ అని చెప్పచ్చు. అందుకని ఇక్కడ కూడా మనం చూసాము, కమ్మ సంఘాలంతా ఐక్యమయ్యారు. తెలంగాణలో కూడా బీఆర్ఎస్ జగన్కి హెల్ప్ చేసిందని బీఆర్ఎస్ని ఓడించడానికి కమ్మ సామాజిక వర్గం ఇక్కడ బయలుదేరింది. అట్లాగే కమ్మ సామాజిక వర్గం మేము అక్రాస్ the party, అన్ని పార్టీల్లో బలపడాలి మేము అనేది వాళ్ళు మొదటిసారిగా ఏ సామాజిక వర్గం కూడా ఇలా రాలేదు ముందుకి. అంటే మేము రాజకీయంగా బలపడాలి, మాకు సీట్లు ఇవ్వండి అని ఓపెన్గా డిమాండ్ చేసి చేశారు. మామూలుగా అయితే బ్రాడ్గా బీసీలను ఎస్సీలను వస్తారు, కానీ ఒక కుల సంఘం వచ్చి ఈ కుల సంఘానికి మీరు ఇన్ని సీట్లు ఇవ్వండి అని ఒక్కొక్క పార్టీని వాళ్ళు ఢిల్లీ వరకు వెళ్ళారు. కాంగ్రెస్లో ఆమె రేణుకా చౌదరి కూడా మాట్లాడింది. రేణుకా చౌదరి కూడా ఎంత కోపంగా జగన్ మీద మాట్లాడిందంటే, వాడు రాకూడదు, ఎవడొచ్చినా పర్లేదు సీఎంగా అని మాట్లాడింది ఆమె. అంత ఒక తీవ్రమైన కోపం జగన్ పట్ల కమ్మ సామాజిక వర్గంలో ఉంది, అది వాస్తవం. అయితే వాళ్ళు ఈయన్ని ఫిజికల్గా ఎలిమినేట్ చేసే స్థాయికి వెళ్తారా అనేది అది వేరే చర్చ. కానీ మరి జగన్కి థ్రెట్ అంటే నేను అంటున్నది ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు బయట నుంచి మనం ఏమి థ్రెట్ ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్న వర్గాల్లో ఈ రెండు కాంక్రీట్ వర్గాలు మావోయిస్టులు, టెర్రరిస్టులు అయితే ఉండే ఛాన్స్ ఏమీ కనిపించట్లేదు. ఎందుకంటే ఇతను టెర్రరిస్టులు ఉన్న అక్కడ అణిచేసింది లేదు. టెర్రరిస్టులు ఎప్పుడు చంపుతారు? తమకేమన్నా చెడు చేసి ఉంటే, తమకేమన్నా నష్టం చేస్తుంటే వాడిని చంపుతారు. లేదా వాళ్ళకి చంపడం వల్ల, ఫలాని వ్యక్తిని చంపడం వల్ల వాళ్ళకేమన్నా వేరే పర్పస్ నెరవేరుతుంది అనుకుంటే చంపుతారు. అంటే ఒకటి పాస్ట్ కారణాలు, గతంలో జరిగిన కారణాలు, రెండోది భవిష్యత్తుకి ఉపయోగం అనుకుంటే చేస్తారు. ఈ రెండు రకాలుగా అక్కడేమీ లేవు. ముస్లింలు ఎంతో కొంత జగన్ వైపే ఉన్నారు తప్ప జగన్కి యాంటీగా లేరు వాళ్ళు. ఇక మావోయిస్టులు వాళ్ళు కూడా అంతే, వాళ్ళకి కూడా రివెంజ్ మోడ్లో ఉంటుంది ఒక్కోసారి. గతంలో ఉద్యమానికి పార్టీకి ఇతను పెద్ద ఎత్తున అన్యాయం చేశాడు అనుకుంటే అతని మీద చేస్తారు. Chandrababu మీద ఎందుకు చేశారు? Chandrababu పై స్థాయి నాయకుల్ని చంపించాడు ఫేక్ ఎన్కౌంటర్లలో, ఉద్యమాన్ని తీవ్రంగా అణిచివేశాడు. Chandrababu పీరియడ్లోనే కదా గద్దర్ మీద కూడా కాల్పులు జరిగాయి. సో ఇలాంటిది Chandrababu పీరియడ్లోనే ఈ రకరకాల నల్లమల్ల కోబ్రాలు, బ్లాక్ టైగర్సు రకరకాల పేరుతో ముసుగు లో పోలీసులు, ఆ ముసుగుల్లో పోలీసులే కొంత స్పెషల్ పోలీసు డిపార్ట్మెంట్లు పౌర హక్కుల సంఘ నాయకుల్ని, రకరకాల ప్రజా సంఘ నాయకుల్ని చంపారు. కాబట్టి Chandrababu ని మనం కక్ష తీర్చుకోవాలని ఆయన మీద అలిపిరిలో అటాక్ చేశారు.
అవును.
కానీ జగన్కి వచ్చేసరికి జగన్ అటువంటి ఇది చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే జగన్ చేయడని కాదు, జగన్ కూడా మావోయిస్టు ఉద్యమం బలంగా ఉంటే చేసేవాడే. కానీ అక్కడ మావోయిస్టు ఉద్యమే లేను కాబట్టి జగన్కి చేయాల్సిన అవసరం ఏర్పడలేదు. కాబట్టి మావోయిస్టులు జగన్ని చంపే పరిస్థితి లేదు. రెండోది, వాళ్ళు మామూలుగానే ఇవాళ బలహీనంగా ఉన్నారు. మొన్న కూడా మన హోమ్ మినిస్ట్రీ రిలీజ్ చేసిన లెక్కల్లో దాదాపు 52% మావోయిస్టు మూమెంటు బలహీనమైందనే రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు. అది ఎంతో కొంత వాస్తవమే. మనమే చూస్తున్నాం కదా, మావోయిస్ట్ మూమెంట్ ఒకప్పుడు ఉన్న ఏరియాలో ఇవాళ లేదు. ఓన్లీ ఛత్తీస్గఢ్, బీహార్లో కొంతవరకు, జార్ఖండ్ ఈ ఏరియాల్లో, అది కూడా ఎక్స్ట్రీమ్ ఫారెస్ట్ ఏరియాల్లో. మన ఇండియాలో ఒక 500 రకాల ట్రైబ్స్ ఉంటాయి. అందులో మోస్ట్ బ్యాక్వర్డ్ ప్రిమిటివ్ ట్రైబ్స్ ఒక 50 ఉంటాయి. ఆ 50 ట్రైబ్స్ నివసిస్తున్న ఏరియాలోనే మావోయిస్ట్ మూమెంట్ ఉంది. వేరే సామాజిక వర్గాల్లో అంటే దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇతర సామాజిక వర్గాల్లో మావోయిస్ట్ మూమెంట్ లేదు. సో అటువంటి పరిస్థితుల్లో జగన్కి వాళ్ళ నుంచి థ్రెట్ వచ్చే పరిస్థితి లేదు. ఏదేమైనా థ్రెట్ ఉందని చెప్పి ఇప్పుడు మెజర్స్ గ్లోబల్ వెట్రా హెలికాప్టర్స్ అనే సంస్థ నుంచి 2 హెలికాప్టర్లు లీజుకు తీసుకున్నారు. ఈ ఎలక్షన్ల కోసం జగన్ తిరుగుతాడు కాబట్టి ఈ 2 హెలికాప్టర్లు కూడా ఏపీ ఏవియేషన్ కార్పొరేషన్ ద్వారా లీజుకు తీసుకున్నారు. ఒక హెలికాప్టర్కి రెండిటికి కలిపి నెలకు 1,91,00,000, అంటే దాదాపు 2 కోట్లు ఖర్చు అవుతుంది లీజు రెంట్కి. అది కాకుండా గ్రౌండ్ హ్యాండ్లింగ్స్ ఎయిర్పోర్ట్లో, తర్వాత పైలట్ల స్టే కానీ, వాళ్ళకి సంబంధించిన ఖర్చులు, వాళ్ళ శాలరీసు, ట్రాన్స్పోర్టు, దానికి సంబంధించిన ఫ్యూయల్, మెడికల్ ఎక్స్పెన్సెస్, వీటన్నిటికి కూడా లక్షల్లో కోట్లల్లోనే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఏదేమైనా ఇది వాళ్ళు, ఎందుకంటే జగన్ కూడా జెడ్ కేటగిరీ, Chandrababu కి అయితే ఇంకా ఎక్కువ Z+ category, జగన్కి ఏమో జెడ్ కేటగిరీ భద్రత ఉంది. సో దాన్ని <clears throat> ఎప్పటికప్పుడు సమీక్షిస్తారు. ఇప్పటివరకు ఏంటంటే జగన్ మీద విమర్శ, ఇతను ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళినా పరదాలు కట్టుకొని వెళ్తాడు అది ఇది అని ఉన్నింది. కానీ ఇప్పుడు జగన్ థ్రెట్ రీత్యా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రీత్యానే అలా ఉన్నాడని చెప్తున్నారు. ఇప్పుడు సిద్ధం సభల్లో ఆయన కొంత ఓపెన్ అప్ అయ్యాడు. సిద్ధం సభలో ర్యాంప్ ఏర్పాటు చేసి ఇటు ఇటు తిరగడం, అది భీమిలి దెందులూరులో వేరే జనం వచ్చేసి జగన్ని ఒక అతను వచ్చి హగ్ చేసుకోవడం, ఇవన్నీ జరిగింది. కాబట్టి ఈసారి రాప్తాడులో జాగ్రత్తలు తీసుకున్నారు. ర్యాంపుకు పక్కన కూడా వేరే ఏర్పాటు చేసి అక్కడ కూడా సెక్యూరిటీ పెట్టారు. సో ఇదైతే మామూలుగా జగన్కనే కాదు, చాలామంది చీఫ్ మినిస్టర్లకి ఇలాంటివి జరుగుతాయి. రీసెంట్గా ఖర్గేకి కూడా కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేకి కూడా Z+ category ఇచ్చారు. ఇది రొటీన్గా జరిగే వ్యవహారం తప్ప సపరేట్గా జగన్కి ఏమి ఎక్స్ట్రా ఏం కల్పించట్లేదు. ఇప్పుడున్న హెలికాప్టర్ 10 ఏళ్ళు 2010లో అంటే 13 ఏళ్ళకు ముందు ఉంది. అందువల్ల దాన్ని వాడకాన్ని నిలిపేసి కొత్త వాటిని హెలికాప్టర్లు పెట్టారు భద్రత రీత్యా. మనకు తెలుసు రాజశేఖర రెడ్డి అలాగే హెలికాప్టర్ యాక్సిడెంట్లో చనిపోయాడు కాబట్టి హెలికాప్టర్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎందుకంటే అలాగే పోతాడని కూడా కొంతమంది తెలుగుదేశం వాళ్ళు శపిస్తున్నారు జగన్ని. వాళ్ళు చాలా కార్టూన్లో చూస్తే హెలికాప్టర్ బొమ్మ కూడా వేస్తున్నారు. అందువల్ల జగన్ కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది.
Okay sir, thank you so much sir.